తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ గుజరాతి గో బ్యాక్ అన్న స్లోగన్ తీసుకున్నారు వాళ్ళందరి ఇక్కడికి మార్వాడి గో బ్యాక్ మార్వాడి గో బ్యాక్ గుజరాతి గో అని ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాలు నష్టం జరుగుతున్నాయి అన్నది వాళ్ళ స్లోగన్ ఏ నష్టము ఇది కొంతమంది కమ్యూనిస్టుల ముసుగులో కమ్యూనిస్టు జెండా మీద కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎంఏ పార్టీలు కలిసి ఆడుతున్న నాటకాలు ఇవాళ వాళ్ళ గుజరాతీలు హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులు కాబట్టి వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటారు హిందూ ధర్మానికి అనుకూలంగా ఉంటారని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా జరుగుతున్నది ఇలా గుజరాతీలు ఈ సంపద దోషుకొని రాలే అధికారం కోసం ఇలా వస్తలేరు మాకు అధికారం కావాలని వాళ్ళు అంటలేరు ఇవాళ మాకు ఈ తెలంగాణ సంపద దోసుకోవడం కోసం వస్తలేరు వాళ్ళు వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు దాని వల్ల తెలంగాణ జీడిపి పెరిగింది ఇవాళ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు ఏ కోసం పోయి తండ్రి ఇవాళ ఈ దేశంలో ఏ ప్రాంతంలోనైనా ఎవరైనా నివసించే హక్కు ఉన్నది తెలంగాణకు సంబంధించి చాలా మంది ఇతర రాష్ట్రాల్లో ఉంటున్నారు వాళ్ళ మరి తెలంగాణ ప్రజలు దీన్ని క్షమించారు ఇలా వాళ్ళ సిగ్గుండా కొంచెమని ఉండే వాళ్ళు అనేక మంది రోహింగలు వచ్చి ఈ హైదరాబాద్ లో ఉంటున్నారు వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పండి వాని వల్ల తెలంగాణ ముఖ్యంగా హైదరాబాద్ పాత బస్తాద్ అనేది ఐఎస్ఏ కడ్డగా మారింది అనేక బాంబ్లా జరిగినాయి అనేక నివేదికలు వస్తున్నాయి ఇవాళ ఇతర దేశం చేసి రోహింగ పార్టీ సెంటర్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ పెంచి పోషిస్తున్నది వాళ్ళ వల్ల త్రెట్ ఉన్నది ఎప్పటికైనా ఇబ్బందులు రావచ్చు తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పండి ఇవాళ బీసీలైన హిందువులైన బీసీల యొక్క కొట్ట కొట్టే వ్యక్తులు వీళ్ళందరూ కూడా మైనార్టీల ఇవాళ మంట ఎవరు కొట్టాలి ఇలా మార్వాడు ఎవరు ప్రభుత్వం దెబ్బలుస్తున్నారు మార్వాడు ఎవరు దోచుకుంటారు వాళ్ళు దాచుకుంటలేరు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు ఇవాళ ఇవాళ హిందువులైనటువంటి ఇలా మటన్ మీరు ఎప్పుడు మటన్ ఊడగొట్టాలి కట్కోలు మటన్ కొట్టాలి హిందువులైన కట్టుకోలు మటన్ కొట్టాలంటే నయీ మటన్ షాప్ నై మటన్ షాప్ కట్టుకోలే పుట్ట కొట్టే వాళ్ళు ఎప్పటివాళ్ళ కులవత్తులు పుట్ట చెప్పండి ఎప్పటివ్వాల డై గ్రీన్ షాప్ ఎవరొట్టాలి రజకు షాప్ షాపట్టాలి హిందువులైన రజకుల పుట్టగొట్టేది ఇవాళ మాడ్రన్ డ్రై క్లీనర్ అంటారు ఇవాళ డెకరేషన్ ఎవరు చేయాలి మేధలు డెకరేషన్ చేయాలి డెకరేషన్ ఎవరు చేస్తున్నారు ఇవాళ ఇలా హిందువుల కులవత్వం దెబ్బతీసేది వీళ్ళ హిందువుల రాసి రంపాన పెట్టేది వీళ్ళ దాని గురించి మాట్లాడమని చెప్పండి గుజరాత్ గోబ్యా గారు ఇవాళ బీసీ లేనప్పుడు హిందువుల కులవత్వం దెబ్బతిస్తున్నారు ఇవాళ వాటి గురించి మాట్లాడమని చెప్పండి ఇలా కాబట్టి తెలంగాణ సమాజం హిందువులకు అప్పీల్ చేస్తున్నా ఇది ఒక కుట్ర కుట్రలో భాగంగా ఎంత జరుగుతున్నది వల్ల తెలంగాణ రాష్టంలో హిందువులందరూ ఓటు బ్యాంక్ గా మారబోతున్నారు హిందూ సమాజం జాగృతం కాబోతున్నది కాబట్టి మన హిందూ సమాజం చీచర్ కుట్రలో భాగం లేదు కాబట్టి దీన్ని ఎవరు పట్టించుకోడు ఇలా మీరంటే రోహింగ్యాలు గో బ్యాక్ అని చెప్పి మేమంటాం ఈ కులవృతం కాపాడాలి హిందువుల కురవృతం కాపాడాలని చెప్పి మేము ఉద్యమం చేస్తాం